హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ atreyapuram గ్రామం ఉంది. అత్రి మహర్షి యజ్ఞాగాదాలు చేసిన ప్రాంతం కాబట్టి దీనికి atreyapuram అనే పేరు వచ్చిందని వినికిడి. గత ఎపిసోడ్లో pootharekulu గురించి మనం చూసాము. అటువంటి ప్రఖ్యాతిగాంచిన ఈ గ్రామం లోపల కూడా వెళ్ళి చూసొద్దాము. మరి ఈ గ్రామం ప్రారంభంలోనే రోడ్డుకి ఇరువైపులు కూడా పచ్చ పచ్చని వరిచేలు, అరటి తోటలు, కొబ్బరి తోటలు, మామిడి చెట్లతోటి స్వచ్ఛమైన ప్రశాంతమైన పల్లె వాతావరణానికి మారు రూపంగా ఉంటుంది atreyapuram. ఈ వా ఈ ప్రాంతం ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడ ప్రజలు కూడా అంత ప్రశాంతమైనటువంటి మనస్సుతోటి, ఆత్మీయతా భావంతో ఈ ఊరు వచ్చినటువంటి బంధువులకి, అతిథులకి మరి చక్కని ఆతిథ్యాన్ని ఇచ్చేటటువంటి మనసు, పెద్ద మనసు ఉన్నటువంటి వారు ఈ గ్రామంలో ఉంటారు. ఈ పింక్ కలర్ కనపడుతున్నటువంటి బిల్డింగ్ మహాత్మా గాంధీ విద్యా సంస్థలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ విద్యా సంస్థలు ప్రారంభించబడ్డాయి. అనేక మంది మహామేధావులు, లబ్ధ ప్రతిష్ఠులు కరస్పాండెంట్గా ఈ కమిటీ బోర్డులో ఉండి మరి ఎంతో ఉన్నత స్థితికి తీసుకువచ్చారు ఈ కళాశాలని. ప్రస్తుతం శ్రీ పిఎస్ రాజు గారి ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా ఈ కళాశాల మరి పురోభివృద్ధిని సాధిస్తుందని చెప్పవచ్చు. ఇందులో చదువుకున్నటువంటి వారు దేశ విదేశాల్లో అనేక పెద్ద హోదాల్లో స్థిరపడ్డారు. మా అబ్బాయిలు కూడా ఇక్కడ టెన్త్ వరకు చదివారండోయ్. మరి ఈ స్కూల్ లోపల RX hundred మూవీలో ఒక సన్నివేశాన్ని ఇక్కడ షూట్ చేయడం జరిగింది. ఈ మహాత్మా గాంధీ కళాశాల దాటిన తర్వాత ఊరు ప్రారంభమవుతుంది. ఇక్కడ ఈ ఎడం వైపున మరి ఆర్టీసీ బస్ స్టాండు, ఇదిగో ఇక్కడ కూడా కొన్ని సినిమాలు షూట్ చేయడం జరిగింది. ఇది atreyapuram గ్రామం మెయిన్ రోడ్డు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఈ గ్రామం యొక్క సొంతం. ఇక్కడ మరి ఎడం వైపున టీటీడీ కళ్యాణ మండపం ఉంది. ఈ కళ్యాణ మండపం దగ్గర గతంలో రజనీకాంత్ మీనా గారు నటించిన పిల్ల జమీందారులను ఒక పాట కూడా షూట్ చేశారు. pootharekulu ఎక్కడ తయారవుతాయని నేను అడుగుదామని ఇక్కడ ఆగాను. ఒక ఆడపడుచు pootharekulu తయారు చేయడం కూడా చూపించారు, చూద్దాం రండి. ఏమేస్తున్నారు ఇది?
డ్రై ఫ్రూట్స్ అంటే బా పిస్తా అండి, బాదం జీడిపప్పు అండి, నెయ్యి, బెల్లం లైట్గా వాటర్ పట్టాలి.
పిస్తా, ఓకే, నెయ్యి, బెల్లం, ఓకే. ఇది ఈచ్ ఎంత అండి పీస్? అది
ఈచ్ వన్ ట్వెల్వ్ అండి.
twelve rupees. Okay, good.
అండి అంటే క్వాలిటీని బట్టి అన్నమాట. పెద్ద సైజ్ అయితే ట్వంటీ అండి, ఫిఫ్టీన్ అలా ఉంటాయి. ఇవి ప్లెయిన్ pootharekulu ఒక చోట తయారవుతాయమ్మా.
ఓకే అండి.
ఇవేమో స్వీట్ తయారు చేస్తాం ఇక్కడండి, బెల్లం ఇవన్నీ వేసి.
ఈ atreyapuram గ్రామంలో ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, ప్రముఖ రాజకీయ లబ్ధ ప్రతిష్ఠులు ఎందరో ఉన్నారు. ఇది ధ్యాన ధర్మపీఠం, దాన్నే రచ్చబండ అని అంటారు కొన్ని చోట్ల. ఇక్కడ ఉదయం సాయంకాలం గ్రామ పెద్దలు కూర్చుని చక్కని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో, ఈ ప్రదేశంలో అనేక సినిమాలు కూడా షూట్ చేయబడ్డాయి. ఇది అత్రి మహర్షి విగ్రహం. అది ఇందాక చెప్పాను కదా, atreyapuram గ్రామం ఆయన పేరు మీదే మరి పెట్టారని ప్రతీతి. చాలా ప్రశాంతమైన చక్కని ప్రదేశం ఈ atreyapuram. ఈ atreyapuram గ్రామంలో మరి టీవీ రచయిత, ప్రముఖ సాహితీవేత్త బ్నిమ్ గారు కూడా ఇదే గ్రామంలో పుట్టారు. ఎంతోమంది సాహితీవేత్తలు కూడా ఉన్నటువంటి గ్రామం ఈ atreyapuram. ఈ ధర్మపీఠం వెనకాల ఎదుగో గోడ కనపడుతుంది కదా, మీకు ఈ పాటికే గుర్తొచ్చి ఉండాలి. ఇటీవల రిలీజ్ అయిన మంగళవారం మూవీ మరి కథని మలుపు తిప్పే ఒక సన్నివేశం ఈ గోడ మీద మరి ప్రకటన వస్తుంది. అది ఇక్కడే తీశారు అది. మరి ఆ మూవీని young and energetic and emerging director Shri Ajay Bhupathi గారు, ఆయన ఈ గ్రామం కుర్రవాడే. ఆయన పేరులోనే మంచి పవర్ఫుల్ అండ్ పాజిటివ్ వైబ్స్ ఉన్నటువంటి వ్యక్తి. మరి యువతరాన్ని ఉర్రూతలించి ఉర్రూతలూగించిన RX hundred మూవీతోటి మరి మనందరి మనసుల్లో దోచుకున్నారు. అటువంటి యువ కెరటాన్ని అందించింది ఈ atreyapuram. మరి ఆయన తెలుగు సినీ వినీలాకాశంలో ఒక ధ్రువతారగా వెలుగొందాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దాం. ఇప్పుడు ఈ గోడ మీద ఏం రాశారో ఒకసారి చదువుదాం చూడండి. మెరకవీధి శ్యామల మొగుడు మాచిరాజు చిన్న ప్రతాపరాజుకి పక్కింటి డేనియల్ పెళ్ళాం మేరీకి మధ్య ఉన్న అక్రమ సంబంధాన్ని ఊరంతా పెద్ద మనసుతో అర్థం చేసుకోవాల్సిందిగా ప్రార్థన అని రాశారన్నమాట సినిమాలో. అది మలుపు తిప్పినటువంటి ఆ సంఘటన అది. ఇదిగో ఈయనే మరి క్యాప్ పెట్టుకున్నటువంటి ఆయనే శ్రీ అజయ్ భూపతి గారు. ఆయన చూడగా నాకు ఆరడుగుల ఆజానుభావుడు ప్రభాస్ గారు గుర్తొచ్చారు. హీరో ప్రభాస్ సినీ హీరోగా పేరు ప్రఖ్యాతులు సాధిస్తుంటే ఈయన డైరెక్టర్గా మరి తనదైన శైలిలో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. అటువంటి ఆ అజయ్ భూపతి గారికి మరిన్ని సినిమాలతోటి వెరైటీ సినిమాలు తీస్తూ తెలుగు సినీ వినీల ఆకాశంలో ప్రఖ్యాతిగాంచాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి atreyapuram లంకలో తీసినటువంటి వర్కింగ్ స్టిల్ ఇది. మరిన్ని విశేషాలతోటి మరి ఒక కొత్త ఎపిసోడ్ తోటి మీ ముందుకు త్వరలోనే వస్తాను. ప్రస్తుతానికి బాయ్ బాయ్, thank you.